హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రమావత్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఈ రోజు ఏన్కూరు మండలంలోని అకినాపురం తండకు సర్వేకి రావడం జరిగిందండి, ఖమ్మం జిల్లాలోని. అయితే సర్వేలో భాగంగా ఈ రోజు గతంలో నేను చూసిన రైతు బానోత్ లక్పతి అనే రైతుకు నేను సర్వే చేసి ఇచ్చిన రెండు పాయింట్లు అండి. రెండు పాయింట్లు సక్సెస్ అవ్వడం జరిగింది. దాంతో పాటు వాళ్ళ తమ్ముడైనటువంటి బానోతు చందులాల్ అతనికి గిన ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. ఆయన పాయింట్ గిన సక్సెస్ అవ్వడం జరిగింది. ఈ మూడు పాయింట్ పాయింట్లు సక్సెస్ అయిన సందర్భంలో పక్కన ఉన్నటువంటి రైతు ఈ రోజు నాకు పిలవటం జరిగిందండి. పిలిచిన క్రమంలో గతంలో ఇచ్చిన రైతు బానోతు లక్పతి ఎవరైతే ఉన్నారో అంటే
సార్, అక్కినాపురం తండ మాది, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా. బోర్ పాయింట్ గురించి హరి సార్కి ఫోన్ చేసి పిలిపించాం. రెండు పాయింట్లు మాకు ఇచ్చారు. రెండు పాయింట్లు సక్సెస్ అయింది, బాగా మంచి హ్యాపీగా ఉన్నాం. ఇక అదే మోటరు కొంచెం దింపాలంటే కొంచెం మెకానిక్ అందుబాటులో లేదు.
కానీ మోటార్ ఇన్స్టాల్ చేయలేదంటారు.
ఇక రేపు ఎల్లుండు వేస్తాం. అయితే మాకైతే హ్యాపీ, వాటర్ ఇక్కడ పడటం అనేది మా బోరేపి
ఇది అంతా complete dry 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 area అని చెప్పేసి గతంలో నాతోటి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇదంతా కంప్లీట్ చూపించండి ఒక్కసారి, అంత డ్రై ఏరియా ఇదంతా. బోర్లు ఈ ఏరియాలో రేర్ గా పడతాయని చెప్పేసి రైతు గతంలో నాతోటి చెప్పిన అంశం అండి. వాస్తవానికి చాలా మంది రైతులు ఈ ఏరియాలో బోర్లు వేయించుకొని చాలా డబ్బులు అయితే లాస్ చేసుకోవడం జరిగిందండి. సో రైతు అయితే చెప్తున్న మాట చెప్పండి అన్న. ఇంకా
ఇది బాగా డ్రై ఏరియా సార్. ఇది ఇప్పుడు ఈ ఈ ఏరియాలో వాటర్ పడాలంటే చాలా కష్టం. మా అంతా టెంకాయలు అంతా మా సొంతంగా ఇప్పించడం పడలే. ఇప్పుడు ఒక్కసారి సార్తో సార్ వీడియోలు చూసి కొంచెం నమ్మకం కలిగింది, అన్ని సక్సెస్. రైతులు కూడా నంబర్లతో ఫోన్ చేసినాం, పర్లేదు సార్ ఎట్లా ఇచ్చారో డేటా ప్రకారం వాటర్ అంతే, అది ఎట్లా ఉందో అటే అదే ప్రకారంగా వాటర్ పడ్డది. ఇక సార్ సార్ గురించి కొంచెం సంతోషంగా.
సంతోషం అన్న.